సామాన్య ప్రజలకు ప్రభుత్వ ఆసుపత్రుల్లో సరైన వైద్య సదుపాయాలు అందక ప్రైవేటు ఆసుపత్రులను ఆశ్రయించాల్సి వస్తుందని బీజేపీ నాయకులు ఆరోపించారు. పేదవారి జేబులు ఖాళీ అవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గత 2 సంవత్సరాలుగా ఆసుపత్రిని సందర్శించకపోవడం, సిబ్బంది పనితీరును పరిశీలించకపోవడం విచారకరమని వారు పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రి ముందు బీజేపీ ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. కార్యక్రమంలో బీజేపీ పట్టణ శాఖ అధ్యక్షుడు మనోహర్ యాదవ్, మాజీ municipal chairman Gadipalli Boss, telecom board mentor Srinivas, party ప్రధాన కార్యదర్శి సందీప్ రెడ్డి, కార్యకర్తలు పాల్గొని నిరసన తెలిపారు. గజ్వేల్ ఆసుపత్రిలో రోగులకు సరైన వైద్య సౌకర్యాలు అందించకుండా ప్రైవేట్ ఆసుపత్రులకు రిఫర్ చేస్తూ కమిషన్లు వసూలు చేస్తున్నారని ఆరోపిస్తూ బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వ పాలనలో నెలకు దాదాపు 450 ప్రసూతి సేవలు అందించేవారని, ప్రస్తుతం కొంతమంది వైద్యుల నిర్లక్ష్య ధోరణి వల్ల ప్రభుత్వ వైద్య సేవలు బలహీనపడ్డాయని నేతలు మండిపడ్డారు. ఆసుపత్రిలో చేయగల పరీక్షలను కూడా బయట ప్రైవేట్ డయాగ్నోస్టిక్ సెంటర్లకు పంపిస్తూ టెక్నికల్ సిబ్బంది అధిక మొత్తంలో డబ్బులు వసూలు చేస్తున్నారని ఆరోపించారు. జిల్లా యంత్రాంగం ఈ అవకతవకలపై పూర్తి సమాచారం తెలిసినా పట్టించుకోవడం లేదని బీజేపీ శ్రేణులు విమర్శించాయి. ప్రభుత్వ వైద్య సేవల్లో అవకతవకలపై తక్షణమే విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
న్యాయం ఇవి మూల స్తంభాలుగా ఈరోజు మనం అవసరం అనే అనుకుంటాము. కానీ ఈరోజు గజ్వేల్ ఏదైతే జిల్లా ఆసుపత్రి గజ్వేల్లో ఒకప్పుడు పెద్ద ఎత్తున మంచి వసతులతో కూడుకున్న హాస్పిటల్ నిర్మించుకున్నా కూడా ఈరోజు మొత్తం సేవలు పడిపోవడం, అన్ని విధాలుగా ప్రైవేట్ పరం చేయడం, అయితే డయాలసిస్ కానీ అట్లాంటి సెంటర్లు మొత్తం పూర్తిగా బయటకు పంపించడం వల్ల అయితే పేద ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని చెప్పి ఈరోజు మేము పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా ఈ యొక్క డాక్టర్లు పెద్ద ఎత్తున అయితే ప్రైవేటు డాక్టర్లను ప్రోత్సహిస్తున్న వారిని వెంటనే అధికారులు శిక్షించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. వాటి మీద దృష్టి పెట్టాలని చెప్పి ఇంతకుముందు మేము ఇప్పుడు ఆర్ఎంఓ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. అదేవిధంగా మేము భారతీయ జనతా పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్ర వైద్య శాఖ మంత్రి గారు కూడా ఈ యొక్క హాస్పిటల్ని సందర్శించాలని మేము బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఏదైతే ఇక్కడ ఉన్న కొన్ని ప్రూఫ్స్తో సహా ఉన్నాయి, వాటిని మేము జిల్లా వైద్యాధికారులకు కూడా మేము కంప్లైంట్ ఇస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం.
ఇప్పుడు వైద్య సేవలలో మాత్రం 10 సంవత్సరాల వెనుకకు పోయింది అనేది గజ్వేల్ ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే 450 మంత్లీ డెలివరీలు అయ్యేది ఇప్పుడు 10 సంవత్సరాలతో 300కే ఇది పడిపోయిన సంగతి ప్రజలందరూ గమనిస్తున్నారు. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రెగ్నెన్సీ ఉన్న బీద ఆడపడుచులందరూ కూడా ఇక్కడ విచ్చేసినట్టయితే గజ్వేల్లో నర్సింగ్ హోమ్లకు రెఫర్ చేస్తున్న సంగతి మా దృష్టికి వచ్చిందా. ఈరోజు బీజేపీ తరఫున పెద్ద ఎత్తున ఆందోళన చేసి డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ ప్రజలకు మెరుగైన వైద్యం అందించాలని కూడా బీజేపీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేట్ ల్యాబ్లలో కూడా ఇక్కడ రెఫర్ చేస్తున్నారు. ఇక్కడ అన్ని సదుపాయాలు ఉన్నాయి. ఉన్న తర్వాత కూడా ఇక్కడ కొందరు ఏజెంట్ల ద్వారా ఇక్కడ పైసలకు లాలూచిపడి ఇక్కడున్న కొందరు టెక్నికల్ ఇదే కానీ, సిద్దిపేట నుంచి వచ్చిన కొంత వైద్య అధికారులే కానీ ఇక్కడ లోకల్గా ప్రజలను బాగా ఇబ్బంది చేస్తున్న సంగతి కూడా గ్రహించి వాళ్ళందరూ కూడా తగిన శ్రద్ధ తీసుకొని ఆర్ఎంఓ గారి, డిఐపిఎస్ఓ కానీ తగిన చర్యలు తీసుకోవాలని కూడా బీజేపీ పార్టీ డిమాండ్ చేస్తుంది.